దివ్యాంగులను ఆదుకోవాల్సిన బాధ్యత అందరిపై ఉందని శ్రీకాకుళం జిల్లా Lions Club central chairman Natukula మోహన్, ప్రముఖ సంఘ సేవకురాలు దివ్యాంగుల సంఘం నేత కల్లేపల్లి ఉషారిణులు అన్నారు. శ్రీకాకుళం నగరంలో ఆర్ట్స్ కళాశాల ఆవరణలో గురుదేవ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన దివ్యాంగుల ఉపకరణాల పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడుతూ కాలు చేతులు లేని వినికిడి సమస్య ఉన్న వారికి ఉపకరణాలు అందించే గురుదేవ చారిటబుల్ ట్రస్ట్ సేవలు వెలకట్టలేనివని కొనియాడారు. శ్రీకాకుళం జిల్లా మందస శ్రీకాకుళం కేంద్రంలో క్యాంపులు ఏర్పాటు చేసి కృత్రిమ ఉపకరణాలు కావాల్సిన వారికి ఉచితంగా అందించి సమాజంలో గౌరవంగా జీవనం సాగించేందుకు తోడ్పాటు అందించే గురుదేవ చారిటబుల్ సేవలు మరువలేనివని ఆనందం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో పలువురు వికలాంగుల సంక్షేమ సంఘాల ప్రతినిధులు పాల్గొన్నారు.
ఇంతవరకు పెట్టుకోలేదు ఎప్పుడు.
గురుదేవ చారిటబుల్ ట్రస్ట్ వారు భాస్కర్ రావు గారు ఎంతో శ్రమ కోర్చి శ్రీకాకుళం జిల్లాలో ఏ మారుమూల ప్రాంతంలోనైనా ఎవరైతే వికలాంగులు, చేయలేని వాళ్ళు, కాలు లేని వాళ్ళు, వినిపించిన వాళ్ళు, ఏదైనా అవిటి ఉన్న వాళ్ళకి చారిటబుల్ ఆధ్వర్యంలో, సక్షం ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని శ్రీకాకుళంలో నిర్వహించడం చాలా గొప్ప విషయం. మనం అన్నీ ఉన్నవాళ్ళము, లేని వాళ్ళని చూస్తే ఎలా అనుకుంటామంటే, అరే పాపం వాడికి లేదు అని. అలాంటి లేదు నీకున్నదని ఇచ్చేవాళ్ళే మనకి దేవుడు. అలాంటి వ్యక్తులు ఈరోజు మన శ్రీకాకుళం జిల్లాకు వచ్చి ఈ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఇన్ని సమ ఇన్ని అవయవాల్ని సమకూరుస్తున్న వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను. భవిష్యత్తులో కూడా ఇలాంటి కార్యక్రమాలు పెద్దగా నిర్వహించి వారిని కూడా పూర్తిగా మనందరం సపోర్ట్ చేద్దామని కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు టోటల్గా మేము Gurudeva charitable trust mother volunteer organisation అనే ఒక ఆర్గనైజేషన్ స్టార్ట్ చేసి టోటల్గా మేము శ్రీకాకుళం జిల్లాలో కాకుండా ఒడిశా రాష్ట్రం నుండి తీసుకొని గత మూడు రోజులు బట్టి ఒడిశాలో ఐడెంటిఫికేషన్ క్యాంప్ స్టార్ట్ చేశామండి. మంచి స్పందన వచ్చింది. అక్కడ సుమారుగా ముప్పై మంది కాళ్ళు లేనటువంటి వాళ్ళు, అంటే పూర్తి ఈ రోజు వరకు కూడా వాళ్ళు ఆర్టిఫిషియల్ లెగ్ అంటే ఏంటో తెలుసుకొని కొనుక్కోలేని స్థితిలో ఉంటున్నటువంటి వారిని ఐడెంటిఫికేషన్ చేసి గురుదేవ చారిటబుల్ ట్రస్ట్కి మేము రిఫర్ చేసి పంపించడం జరిగింది. అతి త్వరలోనే వాళ్ళు కూడా ఇవ్వబడుతుంది. ఇరవై ఏడు అక్కడ జరిగింది. ఇరవై ఎనిమిది కార్యక్రమం అతి ట్రైబల్ ఏరియా అయినటువంటి మందస ప్రాంతంలో చేశామండి. మందసాలో ట్రైబల్, అటు కోస్టల్ ప్లస్ పల్లము మూడు ప్రాంతాల్లో ట్రైబల్ ఏరియా వాళ్ళు అయితే విజయనగరం ఎక్కడో విశాఖపట్నం నుండి తెచ్చుకునే స్థోమత లేనటువంటి వాళ్ళు ఉండడం, డైరెక్ట్ గా వాళ్ళ ఇంటికే వెళ్ళి మొబిలైజర్ చేసి